ఓం శ్రీమాత్రే నమః. ఓం నమః శివాయ. ఈరోజు మార్గశిర మాసం ఆరుద్ర నక్షత్రం ఆదివారం కలిసి వచ్చినది కాబట్టి ఈరోజు శివునికి ఎంతో ప్రీతికరమైన రోజు. ఈరోజు రుద్రాభిషేకం చేస్తే చాలా మంచిది. ఆ శివుని ఆశీస్సులు, సూర్యభగవాన్ ఆశీస్సులు అందరిపైన ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ శుభోదయం, శుభ ఆదివారం. ఈ కథ శివ పార్వతీదేవి చెప్పిన కథ. అదృష్టం ఉన్నవారు మాత్రమే ఈ కథను వినగలరు. ఇక ఇక కథలోనికి వెళ్దాం. తరగని ఆదివారముల నోము కథ. రాజు కూతురు, ప్రధాని కూతురు తరగని ఆదివారముల నోము కథ పట్టిరి. ప్రధాని కూతురు ఏడాదిని ఆదివారం ఆదివారము తరగని కూర తినకుండాను తరగకుండాను తరగడం మా మా మానేసినది. మా ఉండి భక్తి శ్రద్ధలతో నోచుకుని పదమూడు కొబ్బరికాయలు, పదమూడు కానులు, చీర, రవికె పెట్టెలో పెట్టి ముత్తైదునకు వాయనమిచ్చుకొనుచున్నది. ఆమెకు గృహం నిండా ఎక్కడ చూసినను సిరి సంపదలతో తులతూగుచుండెను. రాజు కూతురు సింగినాదము తరిగితే నేమి వచ్చినది, తింటే ఏమి వచ్చినది అని తరిగిన కూరలు తినుచు తరుగు తరుగుడు భక్తి లేక శ్రద్ధ లేక నోము ఉల్లంఘన చేసినది. రాజు కూతురు పుట్టిన బిడ్డలు చచ్చిపో చచ్చిపోయినారు. ఈమె ప్రధాన ప్రధాని కూతురు కుమార్తెను దాని అదృష్టం చూసి సహింపలేక ఒకనాడు ప్రధాని కుమార్తె యొక్క బిడ్డలందరినీ తన ఇంటికి రప్పించి తలకాయలన్నింటినీ కోసి పెట్టెలో పెట్టి ప్రధాని కూతురింటికి పంపెను. ఇక్కడ రాజు కూతురు పిల్లలందరినీ నరుకుసరికి అక్కడ ప్రధాని కూతురింట్లో పార్వతీదేవి ఒకనొక ఇకనొక ఎంతమంది అంతమంది పిల్లలను వేచి ఉంచిపోయెను. ఆ పిల్లలకు ఆమె అన్నం పెట్టుకుని చుండగా రాజు కూతురు పంపి పంపిన పంపినట్లు ఇంటికి రాగా ఆ పెట్టె తీసి చూసుకునేసరికి దానిలో ఆడుచూ పాడుచూ పదముగ్గురు పిల్లలు బయటికి వచ్చిరి. వారిని వారిని చూసి చూసుకొని ప్రధాని కూతురు సంతోషించుచుండెను. రాజు కూతురు దాసిదాన్ని చూసి ప్రధాని కూతురు ఎలాగున్నదని అడిగినదట. అడి అడిగితే అమ్మ పెట్టెలోని పిల్లలను ఇంట్లోని పిల్లలను చూసుకుని ఆమె పట్టరాని ఆనందంతో ఉన్నదని చెప్పినది. అది విని రాజు కూతురు ఆశ్చర్యపడి పట్టిన అది పెట్టిన నోమే నేను పట్టినాను, నా గతి ఇలా కావడమేమని.
అడవుల పాలైపోయెను. అప్పుడు పార్వతీదేవి ముసలి ముత్తైదువుగా వచ్చి ఆమెకు కనబడి, ఏమమ్మా ఎలా ఎలాగున వచ్చినావు అని అడిగినది. ప్రధాని కూతురును నేను ఒక నోము పట్టినాను. అది ఎలాగూ సిరి సంపదలతో తొలతూగుచుండ నేను ఎలాగున్నాను, అందుకొరకుగాను అడవిలోకి వచ్చినానమ్మా అని రాజుకూతురు పార్వతీదేవితో చెప్పెను. అప్పుడు ప్రధాని పార్వతీదేవి ప్రధాని కూతురు తరగని ఆదివారం నోమ భక్తి శ్రద్ధలతో తరగకుండాను తరగ మానకుండాను తరిగినది తినకుండాను చేసుకున్నది. నీవు ఉల్లంఘన చేయుటను బట్టి బట్టి ఇలాంటి దశకు వచ్చినావు అని తిరిగి చెప్పి ఆమె చేత నోము పట్టించి యథావిధిగా ఉద్యాపవనం చేయించి తను వాయునమందుకున్నది. అప్పుడు రాజు కూతురు కడుపు చలవ సిరి సంపద కలదై ఉండెను. నోచిన నోము అంతా నోచిది. అక్షింతలు తప్పినాను లక్ష వేల ఐదవ ధనము. ఓం నమ శివాయ. ఓం పార్వతీ పరమేశ్వరే నమో నమః. సర్వే జనో సుఖినో భవంతు.